Friends, welcome to my YouTube channel DHARMAS World. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా 98 DSC అభ్యర్థులకు తప్పనిసరిగా పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి ఏనాడో కోర్టు చెప్పడం జరిగింది. అయితే చాలామందికి ఈ పోస్టింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ మొదలైంది. 2-3 విడతలుగా వాళ్ళు చాలామందికి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఇంకొంతమంది మిగిలిపోయారు. వారికి కూడా పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి అప్పుడు భావిస్తున్న తరుణంలో ఎలక్షన్ రావడం, ఆ తర్వాత ఆ ప్రాసెస్ అంతా ఆగిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలామంది 98 DSC పోస్టులు పొందాలని, ఇంకా అవి అందుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో వాళ్ళు కోరుతూ ఉన్నారు. కానీ ఇంకా దాని మీద ముందడుగైతే పడలేదు. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే 98 DSC ఏదైతే ఉందో ఈ DSCలో మిగిలిపోయినటువంటి బీసీ, ఎస్సీ, అలాగే దివ్యాంగులు ఉన్నారు, అలాగే మహిళా అభ్యర్థులు ఉన్నారు, బీసీ ఎస్సీ అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మంగళగిరి ప్రెస్ క్లబ్లో శనివారం మరి నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 98 DSCలో మరి ఓసీలకు 50 మార్కులు, బీసీలకు 45 మార్కులు, ఎస్సీలకు 40 మార్కులను కటాఫ్గా నిర్ణయించి ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారని, కానీ ఆయా కేటగిరీలో ఇక్కడ మీరు గమనించండి, ఆయా కేటగిరీలో తగినంత మంది అభ్యర్థులు అర్హత సాధించకపోవడంతో 5 మార్కులు తగ్గించి ఇంటర్వ్యూలకు పిలిచారని, గతంలో మరి గత ఎన్నికల్లో యువగళం పాదయాత్రలో తమ సమస్యలను నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్ళామని, తాము అధికారంలోకి వస్తే సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఆయన హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. వీళ్ళంతా కూడా ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే స్పందించి 8 జిల్లాలకు సంబంధించిన నష్టపోయినటువంటి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కల్పించాలని చెప్పేసి వీళ్ళంతా కోరడం జరిగింది. ఇక ఓబీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు వరప్రసాద్, అలాగే 98 DSC remaining candidates welfare association సభ్యులు మరి సుహాసిని కానీ, అలాగే జగయ్య కానీ, లేకపోతే శ్రీనివాసులు, మీరావళి వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రభుత్వాన్ని మరొకసారి విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా అన్ని జిల్లాల్లోనూ మిగిలిపోయినటువంటి 98 DSC అభ్యర్థుల్లో ఇంకా జాబులు పొందాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికే పొందిన వాళ్ళు మినిమం టైం స్కేల్ బేసిక్ మీద MTS మీద వాళ్ళు పోస్టింగ్లు తీసుకోవడం జరిగింది. మినిమం టైం స్కేల్ మీద వాళ్ళకి ఈ యొక్క ఆ జీతాన్ని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి స్కేల్ ఏం అప్లై చేయలేదు. మినిమం బేసిక్ పే మీద వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీరికి కూడా ఇస్తే వీరు కూడా మరి 98 DSCలో భాగంగా వీరికి కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మిగిలిపోయినటువంటి 98 DSC అభ్యర్థులకు కూడా ప్రభుత్వం దయతలిచి ఎప్పటికైనా ఆ యొక్క లిస్టు మరలా ఒకసారి ప్రకటించి అభ్యర్థులకి పోస్టింగ్లు ఇవ్వాల్సిందిగా కోరటం అయింది. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.